రమ్మంది రంగేలి గువ్వరా, వల్లూరి వగలాడి పిల్లరా, దాని మాటలకే బోల్టా పడిపోతిరా, దాని మాటలకే బోల్టా పడిపోతిరా.
పిల్లోరో నిర్జాన పిల్లరా దాయనమ్మల్లి రంగేలే గువ్వరా, కొల్లూరి వగలాడే పిల్లరా, మాటలకే పోతా పడిపోతురా, మాటలకే పోతా పడిపోతురా.
కట్ట మీద రెండు పిట్టాలున్నాయిరా,
అటుమా మీద రెండు విట్టాలున్నాదిరా,
ఎడమ మీద రెండు పిట్టాలున్నాయిరా, పిట్టలకు అయ్యో పిట్టలకు పిట్టలకు నీరాయి వేస్తిరా, ఆ రాయే మోరి ఉన్న పోయిందిరా, పడుచు పిల్ల పైటాకు తగిలిందిరా, పడుచు పిల్ల పైటాకు తగిలిందిరా. నెల్లూరి చెరులో నా నెమలి ఉన్నదిరా,
తెల్లోని తెల్లో నానమలి ఉన్నదిరా,
నెమలి ఉన్నదిరా, నెమలికి అయ్యో నెమలికి అవురా నెమలికి నేరాయి వేస్తిరా, ఆ రాయే మోరి ఉన్న పోయిందిరా. ఏమయ్యా ఉత్తర దేశం అన్నా, నో అర్జెంటుగా ఎట్రా అన్నా?
లేకి రమ్మన్నదన చుట్టము కాదు పొమ్మన్నదన, పోతుంది చూడు బంగారు పుచ్చుల లేడి, అవునంటే కాదా అలనాడు చెప్పిన మాట.
దుక్కలు దుక్కల చీర కట్టి దొడ్డికి రమ్మన దాన దొడ్డికి రమ్మన దాన దుల్లభ కాదు మమ్మల దాన పోతుంది తోడు బంగారు కుసుల లేడి, అవునన్నా కాదా అలనాడు చెప్పిన మాట.
ఆ ఎర్ర చీర కట్టిన దన ఏలూరికి రమ్మన్నదన, ఏలూరికి రమ్మన్నదన ఏమి లేదు పొమ్మన్నదన, పోతుంది చూడు బంగారు పుచ్చుల లేడి, అవునంటే కాదా అలనాడు చెప్పిన మాట.
ఎర్రాజిరా కట్టిన దాన ఎలోరికి రమ్మన దాన ఎలోరికి రమ్మన దాన దేవి కాదు మమ్మల దాన పోతుంది తోడు బంగారు కుసుల.
అలనాడు అలనాడు చేసిన
అరే తయ్యకు దద్దిమిత్త.
బా, నీ మాటలు బాగుంది కదరా కటింగ్ స్వామి. ఈ కటి ఇది ఏం కటింగ్ రా నాయన? అబ్బా, ఓ నీ మగమే కనపడలేదు కదనా. ఓ ఇదేం మంచిగా లేకుండా అడవిలో జంతువు అని. ఓ
నో.
అరే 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 అరే, ఎవరయ్యా నువ్వు? వద్దు వద్దులే వద్దులే,
అబ్బా,
బల మర్యాద చేస్తాను నీడు. మాట్లాడరు ఏమన్నా?
మాట్లాడేది కాదు, తెలుగు రాదు, తెలుగు తెలుగు రాదు,
ఓహో, తెలుగు రాదా?
తెలుగు రాక పాపం నిన్ను కరుచుకుంటాడు అంతే.
అదే.
ఏం మాట్లాడినా మాట్లాడితే కదా, అదే ఏదో వాని భాషలో అన్నా మాట్లాడితే కదా.
అందుకే నువ్వు చెయ్యి దాన్స్తా ఉంటే నిన్ను
ఆ సరే గిని యా రాష్ట్రం అన్నా మనకు అవసరం లే. వీడు మాట్లాడితే భాష ఏం భాష నాకు అది తెలుస్తుంది కదా.
అట్లా అట్లా.
ఆ భాష మాట్లాడలేదే వాడు.
ఏమో ఏమో
ఏ మాట్లాడరా?
మరి నీ ఎక్క
అదే
తెలుగు తెలుగు మాట్లాడతాడు కదరా, ఏమి నా కొడుకు మాట్లాడటం మాట్లాడటం మా ఎక్కనే అనేసినాడు.
కాదు కాదు, మా దేశ మా దేశానికి వచ్చి నువ్వు ఏమి చేస్తావు కొడక అని చూద్దాం అనుకుంటే.
అబ్బా, మాట్లాడటం మాట్లాడటం ఒకటేసారి మా ఎక్కనే అనేసి కదరా, నువ్వేం నా కొడుకు స్వామి.
ఆ
సరే గిని ఏమి కటింగ్ చేయించుకుంది వచ్చి
ఏ ఇది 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 ఏమంటావా?
ఏమి ముక్కుబడి ఎక్కడా?
ఇది మొక్కుబడి. ఇది ఆ కడగింది గంగమ్మకు.
ఓ కట్ట మీద గంగమ్మకు తీసినారా?
అవును,
కట్ట మీద గంగమ్మకు ఏం మేకపోతుంది ఇచ్చారు? నిన్నేం తీసావు ఎంటికలు?
నన్ను కాదే, పుట్టినంటికలు పుట్టినంటికలు.
పుట్టినెంటికలు తీచ్చావా?
ఇది ఎప్పుడు అంటావా? ఆదివారం అమాస రోజు
ఆదివారం అమాస పొద్దు తీచ్చారంటే
కాదు, ఇంకా చెప్తా ఇను.
ఏమి
బోడి మంగళవారం రోజు,
అదేంద్రా?
కొత్త శుక్రవారం రోజు, ఈ మూడు వచ్చిన పొద్దు నాకు ఎంటికలు తీస్తారనమాట.
అది వచ్చేదిలా నువ్వు ఎంటికలు తీసేది లేదు కానీ.
ఆ
సరే, ఎంటికల సాంగానికి నాకు ఏమన్నా చెప్తావా?
కార్డు కొట్టిస్తాలే, కార్డు.
కార్డు కార్డులు కొట్టించావా?
ఆ ఆ మంచిది ఎత్తుకోరా.
నాకు ఒక కార్డు ఇయ్యి, నీకు మంచి గిఫ్ట్ ఎత్తుకొని వస్తా. మంచి గిఫ్ట్ అంటే నీకు తెలియదేమో, ఒక పోలారం ఏటకొడులు ఎత్తుకొని వస్తా.
ఎందుకో
పోలారం నీకేసేది, ఏటకొడులు తీసుకొని నేను నరికేది.
అంతే అంటావు.
అంతే. పోతావు నాకు. సరే గిని ఇక్కడ మంచి నమ్మాని కోడలుంటే చెప్పురా.
ఆ అయినా నా పేరు తెలుసుకోవా?
నీ పేరు చెప్పాలి కదా నాకు తెలిసేదానికి.
నా పేరు నా పీ తిను.
ఏమ్రా ఈడు చేస్తాడా? లే ఏంది ఈడు ఎట్టంటాడు?
అన్న నా తప్పు తప్పు జరిగిందిరా. నా పేరు అంటావా? నా పీ తిను.
నీ వర్త గారు కూర్చోలే, మరసంగా చెప్పరా పేరు ఏందో.
నబీఉద్దీన్. యో ఆయన పేరు నబీఉద్దీన్.
అది అది కూడా అది కూడా.
ఆ నబీవుద్దీను, మాకు మంచి నమ్మాలి కోడలుంటే చెప్పయ్యా నబీవుద్దీను.
ఆ కోడలు గిడలు ఏం లేవు కానీ జెర్సీలు ఉన్నాయి.
జెర్సీ ఆవులు ఉంటే మాకు వద్దుగిని నువ్వు పోయి రావచ్చు.
నీ పోయి రావచ్చా?
ఆ పోయి రాపో, ఏం భయం లేదు.
మీరెండు నేను తెలుసావా? భయపడ్డావా? ఆ వేసుకో. రింగ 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 వనక రింగ రింగ ఇనక రింగ రింగ వనక రింగ రింగ.
ఓయ్ ఏ, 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 నో. ఎవరు? ఎవరిని? నో, ఆడ ఏందున్నది చూసుకో ఒకసారి. నీ చేతిలో ఏమున్నది? తలకాయ చూసుకోడా?
తలకాయ కాదు, బొచ్చు.
ఆ, వీడు చూడు. వీడు వెనకాల చూడు.
వాడు తలకాయ.